కాఫీ తీసుకురా అని మీనాకి ఆర్డర్ వేయడంతో, అలాగే అత్తయ్య గారు, సొంటి కాఫీ తీసుకొస్తాను, మీకు తలనొప్పి ఇట్టే తగ్గిపోతుంది అని కిచెన్లోకి వెళ్ళి కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా ప్రభావతికి ఫోన్ కాల్ వస్తుంది ఒక పల్లెటూరు నుంచి. అమ్మా ప్రభా, నేనమ్మా మీ నాన్నని అని అనగానే, నాన్న మీరా? మీరేంటి నాన్నగారు చాలా రోజుల తర్వాత ఫోన్ చేశారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అయినా నేను ఇక్కడున్నాను కానీ నా మనసు అంతా అటువైపే ఉంది. మీరేమో ఊర్లో ఒక్కరే ఉన్నారు, మాతో పాటు వచ్చేయండి అంటే కూతురింటికి అల్లుడింటికి రావడం భావ్యం కాదు అని చెప్పి అక్కడే ఒంటరిగా ఉంటున్నారు. నేను ఫోన్ చేసినా మీరు మాట్లాడట్లేదు. నేను ఇక్కడికి వచ్చేయమని అంటున్నానని నా ఫోన్ కూడా ఎత్తడం మానేశారు. ఇప్పుడు ఎలా ఉన్నారు నాన్న, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటుంది. అమ్మ ప్రభా, నేను బాగానే ఉన్నాను. నువ్వు నన్ను ఎన్నోసార్లు ఇంటికి రమ్మని పిలిచావు కదా, నేను రాలేదు కదా, కానీ ఈసారి వద్దామనుకుంటున్నానమ్మా అని అంటే, నాన్న ఏంటి నువ్వు చెప్పేది, నిజంగా నువ్వు మా ఇంటికి వస్తున్నావా అని అంటుంది. వస్తానమ్మా, ఖచ్చితంగా వస్తాను. ఎందుకంటే కొంచెం నాకు ఆరోగ్యం కూడా బాలేదమ్మా, అందుకనే కొన్నాళ్ళు నీ ఇంట్లో ఉండాలని వస్తున్నాను. అల్లుడు గారు కూడా ఈ మధ్య ఫోన్ చేసి రాకపోతే నేను మీతో మాట్లాడను అని అన్నారు. సత్యం మాట కాదనలేక వద్దామనుకుంటున్నానమ్మా అని అంటే, పోనీలేండి నాన్నగారు, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు బయలుదేరుతున్నారు, ఎన్ని గంటలకు వస్తారు అని అంటే, నేను ఆల్రెడీ బయలుదేరానమ్మా, మధ్యాహ్నానికల్లా వచ్చేస్తాను అని చెప్తే ఇక ప్రభావతి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా మీనా కాఫీ తెచ్చి ప్రభావతి చేతిలో పెట్టి, తాగండి అత్తయ్య గారు, చాలా ఘాటుగా చేశాను, మీకు తలనొప్పి ఇట్టే తగ్గిపోవాలని చెప్పి అని అంట. ఏ ఏం మాట్లాడుతున్నావు, నాకు తలనొప్పి ఏంటే, నేను చాలా సంతోషంగా ఉన్నాను, చూడు ఎంత హ్యాపీగా ఉన్నానో, తలనొప్పి లేదు ఏమీ లేదు, నీరసం కూడా పోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ కాఫీ అక్కడ పెట్టేసి నార్మల్ కాఫీ చేసి తీసుకురా అని నవ్వుతూ చెప్తుంది. అత్తయ్య గారు ఏంటి అత్తయ్య గారు ఇప్పటికిప్పుడే ఇలా మారిపోయారు, చెప్పి మీరు ఐదు నిమిషాలు కూడా కాలేదు, ఇంతలోనే మీరు ఇంత సంతోషంగా ఉండటానికి కారణమేంటి అని అంటే, ఎందుకుండదు, తండ్రి లేని దానివి, నీకేం తెలుస్తుందిలే ఆ సంతోషం, చెప్పినా నీకు అర్థం కాదు అని అంటుంది. అయ్యో అత్తయ్య గారు, చెప్పండి అత్తయ్య గారు, మా నాన్న లేరు, అది తాత్కాలికమే, కానీ ఎప్పుడూ ఆయన మాతోనే ఉన్నట్టుగా మేము ఊహించుకుంటాము. మా నాన్న నా పక్కనే ఉంటారు అత్తయ్య గారు, ఆయన లేరని నేను ఎప్పుడూ అనుకోను అని అనడంతో, సరేలే కానీ మా నాన్న వస్తున్నారు ఊరు నుంచి అని అంటే, అత్తయ్య గారు ఏంటి మీ నాన్నగారు వస్తున్నారా, తాతయ్య గారు వస్తున్నారా అని అంటే, ఆ అవును, నువ్వేంటి తెగ సంబరపడిపోతున్నావు? అసలే మా నాన్నకి బాలుగాడంటే చిరాకు. నాకెలా చిరాకో మా నాన్నకు కూడా చిరాకే. నేను చూసినా చిరాకే పడతాడు. వచ్చి ఓ పది రోజులు ఉంటాడు. నువ్వు ఓ మూల నుండు, మాట్లాడితే హాల్లోకి వచ్చేసి తాతయ్య గారు అదేంటి తాతయ్య గారు ఇదేంటి తాతయ్య గారు అని విసిగించద్దు. విసిగిస్తే బాగోదు. అసలే మా నాన్నకి కాస్త తిక్కు ఎక్కువ. అయినా నువ్వు కాస్త దూరంగా ఉంటే మంచిది. నా పెద్ద కోళ్ళుందిగా, అన్నీ మా నాన్నకి ఏం కావాలో నా పెద్ద కోళ్ళు చూసుకుంటుందిలే రోహిణి. అయినా నువ్వేమీ తగుదునమ్మా అంటూ తిరగద్దు అని అంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పేసి మీనా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు మీనా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏయ్ ఏంటి అలా ఉన్నావు, ఏం జరిగింది? మళ్ళీ మా గయ్యాళవతి ఏమైనా చెప్పిందా, నిన్నేమైనా తిట్టిందా చెప్పు, అస్సలు ఊరుకోను అని అంటాడు. ఊరుకోకపోతే ఏం చేస్తారు అని చిలిపిగా అడుగుతుంది. నా మీనానే పదే పదే బాధ పెడుతుందా, అస్సలు నేను ఊరుకోను అని అంటాడు. సరే ఊరుకోపోతే ఏం చేస్తారేంటి అని అంటే, నా భార్యను తీసుకొని ఎంచక్క వేరు కాపురం వెళ్ళిపోతాను. ఎన్నాళ్ళు మా నాన్న మొహం చూసి ఊరుకున్నాను, కానీ నిన్ను పద్ద పద్దాక బాధ పెడితే నేను మాత్రం ఎందుకు ఊరుకుంటాను? ఏ నాకొచ్చే డబ్బులు మనకి సరిపోవా ఏంటి? దర్జాగా బ్రతకచ్చు. ఎంచక్క మనం వారంకోసారి షికారు కూడా వెళ్ళొచ్చు, సినిమాకు వెళ్ళొచ్చు, షికారుకు వెళ్ళొచ్చు, హోటల్ కూడా వెళ్ళొచ్చు పూలగంప అని అంటాడు. చాలేండి, అందులో సంతోషం మీకుందేమో, నాకు లేదు. ఇలా అందరితో కలిసి ఉంటేనే నాకు సంతోషం. ఏమీ తోచక వారంకోసారి అలా బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు, కానీ అందరితో ఉంటే ఏమీ తోచదు అనే సమస్యే ఉండదు. ఎప్పుడు ఏదో ఒక అలికిడిగా ఉంటుంది, ఏదో ఒక సందడిగా ఉంటుంది. ఇంకా ఎందుకు వెళ్ళడం? వెళ్ళిపోయే వాళ్ళమైతే ఎప్పుడో వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఎందుకో అత్తయ్య గారిని వదిలి నాకు వెళ్ళాలనిపించదండి. నిజానికి నేను లేకపోతే అత్తయ్య గారు అసలు తట్టుకోలేరు. ఆవిడ నన్ను పదే పదే పిలుస్తూ ఏదో ఒకటి చేయించుకుంటూ ఉంటుంది. మనం వెళ్ళిపోతే పాపం ఆవిడికి ఎవరండి చేసి పెడతారు? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేసి పెడితే తినేవాళ్లే, కానీ ఆవిడికి చేసి పెట్టే వాళ్ళు ఎవరూ లేరండి అని అంటుంది. ఇక మీనాని హగ్ చేసుకుంటాడు బాలు. నిజంగా నీలాంటి మంచి భార్య దొరికినందుకు నేను నిజంగా ఎంతో లక్కీ పూలగంప. ఇలా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మా అమ్మ నిన్ను ఎంత హింస పెడుతుంది, ఎంత బాధ పెడుతుంది, అయినా ఆవిడ్ని వదిలి రానంటున్నావు. ఇది నీ గొప్పతనం. అసలు చెప్పాలంటే నీలాంటి వాళ్ళు ఎవరూ లేరనుకో, నువ్వొక్కదానివే, నువ్వు నా బంగారం అంటూ మోచేతులు వేళ్ళు విరుస్తాడు బాలు. ఇక మీనా ముసిముసి నవ్వుతూ ఉంటుంది.
ఏవండి చెప్పడం మర్చిపోయాను, మాటల్లో పడిపోయి, మీ తాతయ్య గారు వస్తున్నారంటండి అని అంటే, ఏంటి మా తాతయ్య వస్తున్నాడా, నిజమా అబద్ధమా అని అంటే, నిజమేనండి, మీ అమ్మగారే ఇందాక చెప్పారు మీ తాతయ్య గారు వస్తున్నారట, ఇక్కడ పది రోజులు ఉంటారట అని అంటే, అవునా నిజంగా వస్తున్నాడా అని అంటే, అయ్యో అబద్ధం కాదు, అయినా ఎందుకు మీరు అలా నన్ను అనుమానిస్తూ అడుగుతున్నారు, నేను ఎందుకు అబద్ధాలు చెప్తాను, అసలు మీకు తాతయ్య ఉన్నారన్న సంగతే నాకు తెలీదు, ఇందాక మీ అమ్మ అంటుంటే విన్నాను, మీ తాతయ్య వస్తున్నారటండి నిజంగానే అని అంటే, ఆ సరేలే వస్తే వచ్చాళ్లే, నాకేంటి, ఈవిడ గారి టైపే ఆయన కూడా, నేనంటే అస్సలు ఈ తండ్రి కూతుళ్ళకి ఇష్టం ఉండదు అని అంటే, అయ్యో అదేంటండి పెద్ద ఆయన అందులో కూతురు బిడ్డవి, మీ మీద ఆయనకు కూడా ఎందుకు ఇష్టం ఉండదు, అలా ఏం అయ్యి ఉండదులేండి అని అంటే, లేదులే పూలగంప నీకేం తెలీదులే కానీ సరే నేను వెళ్తాను, కిరాయికి వెళ్ళొస్తాను అని బాలు బయలుదేరతాడు. ఇక ఆ తర్వాత కొంతసేపటి తర్వాత ప్రభావతి వాళ్ళ నాన్న రానే వస్తాడు. వాళ్ళ నాన్న ఎదురు వస్తాడని చెప్పి అలా ఎదురు చూస్తూనే ఉంటుంది ప్రభావతి. ఇంతలోపు ఇంటి ముందు కారు ఆగడంతో తెగ సంబరపడిపోయి వచ్చేశారు మా నాన్న వచ్చేసాడు అని చిన్నపిల్లల గంతులు వేస్తూ ఉండగా సత్యం ప్రభావతితో ఇలా అంటాడు, ఏంటి ప్రభా పడిపోగలవు, ఏంటా కంగారు, మీ నాన్న వస్తే నువ్వు ఆ సంతోషం భరించలేకపోతున్నావు, మీన వాళ్ళ అమ్మొస్తే మాత్రం ఒకటే రుసరుసలాడిపోతావు, మీ నాన్నగారు వస్తే నీకు సంతోషం కానీ మరి మిగతా వాళ్ళకు కూడా అలాంటి బంధాలు ఉండవా ఏంటి చెప్పు అని అంటే, ఇప్పుడు ఎందుకు దాని గురించి, ముందు మా నాన్న వస్తున్నారు, మా మా నాన్న రావటం మీకు ఇష్టం లేదు అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని అంటే, ప్రభా ఆయన్ని నేను రమ్మన్నాను కాబట్టే వస్తున్నారు, నువ్వు రమ్మని చెప్పినా ఆయన ఎప్పుడూ రాలేదు, పిల్లల పెళ్ళిళ్ళకే రాలేదంటే ఆయన పట్టుదల అటువంటిది, కానీ ఆయన్ని నేను ఎలా రప్పించాలో అలా రప్పించాను, ఉన్నన్నాళ్ళు కాస్త ఆయనతో జాగ్రత్తగా నడుచుకో, ఆయనకి మాత్రం పాపం ఎవరున్నారు, మనమే కదా అని అంటాడు. అవునవును ఆ మాట కూడా నిజమే అని అంటుంది. ఇక సత్యం ప్రభావతి ఇద్దరు కారు దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా పలకరించి అతన్ని చేపట్టుకొని లోపలికి తీసుకొస్తారు. ఇక అతన్ని చూడగానే మీనా చాలా సంతోషంగా నవ్వుతూ, తాతయ్య గారు బాగున్నారా తాతయ్య గారు, ప్రయాణం ఎలా సాగింది అని అడుగుతుంది. ఆ బాగానే సాగిందమ్మా, నువ్వు అని అంటే, ఏముందిలే నాన్న పరిచయం చేసుకోవడానికి, వాళ్ళ ఫ్యామిలీ ఏమి బిల్ గేట్స్ ఫ్యామిలీ ఏం కాదులే, సరే కానీ కూర్చో, ఏయ్ వెళ్ళి మా నాన్నకి మజ్జిగ తీసుకురా అని పంపిస్తుంది. అలాగే అని చెప్పేసి మీనా వెళ్ళి మజ్జిగ తీసుకొచ్చి ఇస్తుంది. తాగండి తాతయ్య గారు అని ఇస్తుంది. ఇక మజ్జిగ తాగి చాలా ప్రశాంతంగా కూర్చుంటాడు. ఇక సత్యం, మామయ్య గారు మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీరు ఇక్కడే ఉంటానని నాకు ఫోన్లో మాటిచ్చారు, ఇక్కడే ఉంటారు కదా అని అంటే, సత్యం నీ మాట కాదనలేక వచ్చాను, ఉంటానులే, ఎందుకుండను, కానీ ఒక షరతు, నేను ఉండటానికి అనుకూలంగా ఉంటేనే నేను ఉంటాను, అనుకూలంగా లేకపోతే నేను మాత్రం ఉండను అని అంటే, సరే నువ్వు ఉండటానికి అనుకూలంగానే ఉంటుంది మామయ్య గారు అని సత్యం అంటాడు. ఇంకా తర్వాత, అమ్మ మీనా భోజనాలు అవన్నీ ఏర్పాట్లు అయ్యాయమ్మా అని అంటే, ఆ రెడీ అయ్యాయి మామయ్య గారు, వడ్డించేస్తాను, అందరూ కూర్చోండి అని చెప్తుంది. ఇక అందరూ కూర్చుంటారు. ఏయ్ ఆగు, మా నాన్నకి నేనే వడ్డిస్తాను అని ప్రభావతి వడ్డిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న తింటూ, అమ్మ ప్రభా ఇవన్నీ నువ్వే చేసావా అని అంటే, లేదు లేదు నేనేం చేయలేదు అని అంటుంది. ఇక సత్యం, మామయ్య గారు మీ అమ్మాయి చేసిన వంటలు తింటే అసలు మీరు ఇప్పుడే వెళ్ళిపోతానంటారు అని అంటే, ఇక నవ్వుతాడు వాళ్ళ నాన్న, ప్రభావతి వాళ్ళ నాన్న. అంటే ఎవరు చేశారు? ఈ అమ్మాయే చేసిందా? నీ పేరేంటి అని అంటే మీనా అని చెప్తుంది. బాలు భార్యవి కదా నువ్వు అని అంటే, అవును తాతయ్య గారు అని అంటుంది. ఇంకాస్త వేసుకోండి, ఇంకాస్త తినండి అని ఆప్యాయంగా వడ్డిస్తుంది. ఇంకా తర్వాత కాసేపు అయ్యాక, ప్రభా నీ కోడలు మీనాని చూశాను, నీ పెద్ద కోడలేది? పెద్ద కొడుకు పెద్ద కొడుకు అంటూ వెంపర్లాడుతూ ఉంటావు కదా, నీ పెద్ద కోడలు కనీసం పలకరించను కూడా పలకరించలేదు, ఎక్కడికి వెళ్ళింది అని అంటే, ఆ నాన్న నా పెద్ద కోళ్ళు మీనాలాగా పని పట్టలేని పిల్ల కాదు, తనకు పెద్ద పార్లర్ ఉంది, ఆ పార్లరు తనదే, ఆ పార్లర్ నడుపుతుంది, తను ఏ రాత్రికో ఇంటికొస్తుంది, రెండు చేతులా సంపాదిస్తుంది అని చెప్పగానే ఇలా అంటాడు. ఇంకా ప్రభావతి వాళ్ళ నాన్న, ప్రభా ఇంకా నీకు ఈ డబ్బు డబ్బు పిచ్చి పోలేదా? సంపాదన బ్రతకడానికి అవసరమేనే, కానీ సంపాదనే జీవితం కాదు, సంపాదన అందరికీ అవసరమే. పాపం మీనా ఇంట్లో వంట చేసుకుంటూ అందరినీ ఆప్యాయంగా చూసుకుంటుంది, మరి తనకి కూడా సంపాదన అవసరమే కదా, తను కూడా ఏదైనా జాబ్ చూసుకుంటే ఇవన్నీ ఎవరు చేసేవాళ్ళు? నీ పెద్ద కోడల్ని కాస్త దీని ఎత్తికెక్కకుండా చూసుకుంటే నీకే మంచిది, నీ గురించే నా బాధంతా. నీకు ఇంత వయసు వచ్చింది కానీ ఏది మంచో ఏది చెడో తెలీదు, అందుకనే ఇంటికి కూడా రావటం మానేశాను అని అంటే, నాన్న నా మీద కోప్పడతావేంటి నాన్న, నా కోడలు షాప్ పెట్టుకుంది అది కూడా తప్పేనా అని అంటే, తప్పు కాదు, కానీ దానికి ఒకవేళ పాల ఉంటుంది, ఎంతవరకు ఇంటికి రాలేదు.
అని చెప్పి అంటాడు. ఇంతలోపు ఇంకా రోహిణి మనోజ్ కూడా వస్తారు. మనోజు ఇంకా వాళ్ళ తాతయ్యని చూసి, తాతయ్య ఎలా ఉన్నారు, ఎప్పుడొచ్చారు, ఇంకా బకెట్ తనలేదా అని మనసులో అనుకుంటాడు. ఇంకా తర్వాత ఆ మాట అతనికి అర్థమవుతుంది. ఏంట్రా మనోజ్, ఇంకా నీ బుద్ధి మారినట్టుంది, ఇంకా అలాగే ఉన్నట్టున్నావుగా, ఎప్పుడు దారిలో పడతావురా నువ్వు అని అంటాడు. అదేంటి నాన్న అలా అంటున్నావు, అయినా మనోజ్ దారిలో పట్టవేంటి, వాళ్ళ మామ చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా కోట్ల ఆస్తి ఉంది, చాలా కోట్ల బిజినెస్ జరుగుతుంది, ఈ రోహిణి ఒక్కతే కూతురు, ఆస్తి మొత్తం వీళ్ళదే అని అంటుంది. ఓ అలాగా అని అంటాడు. ఇంతలోపు రవి శృతి వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళకి కూడా పరిచయం చేస్తుంది. తాతయ్య బాగున్నావా అని రవి కూడా పలకరిస్తాడు. ఇంకా శృతి, వీళ్ళు కూడా కోటీశ్వరులే, ఆస్తి మొత్తానికి ఏకైక వారసురాలు శృతినే, ఆస్తి మొత్తం ఎప్పటికైనా రవికి శృతికే వాళ్ళు ఇస్తారు. ఇప్పటికే ఇల్లరికం రమ్మని చెబితే నేనే పంపించలేదు. ఎన్ని తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తిపరులు, ఇదిగో ఈ పూలమ్మాయిలా కాదు అని చెప్పగానే ఇంకా అతనికి అంతా అర్థమైపోతుంది. ఇంట్లో ఏం జరుగుతుందో అర్థమైపోతుంది. ఇంకా తర్వాత మనవరాలా వాలు కుర్చీ ఉందా అని అడుగుతాడు. ఆ ఉంది తాతయ్య గారు, కానీ ఎందుకు? మా గది మా గదిలో పడుకోండి మామయ్య గారు తాతయ్య గారు అని మీనా అంటుంది. లేదమ్మా, నాకు అలా ఆరు బయట వాలు కుర్చీలో కూర్చొని ఆకాశాన్ని చూస్తూ ఉంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. నాకు బయట గాలి అంటే చాలా ఇష్టం. ఈ ఫ్యాను గాలి, ఏసీ గాలి నాకు అంతగా ఇష్టం ఉండదు. అందుకే నేను పల్లెటూరు వదిలి పట్నం రాలేదు అని అంటే, అలాగే తాతయ్య గారు ఇప్పుడే తెచ్చిస్తాను అని చెప్పి ఒక వాలు కుర్చీ తీసుకొచ్చి బయట చెట్లు ఉన్న దగ్గర పెరట్లో వేస్తుంది. అక్కడ కూర్చుంటాడు. ఆ తర్వాత బాలు ఇంటికి వస్తాడు. రావడం రావడమే వాళ్ళ తాతయ్యకి ఇష్టమని మంచి పళ్ళు తీసుకొస్తాడు. ఇంకా తాతయ్య తాతయ్య దగ్గరికి వెళ్తాడు. తాతయ్య బాగున్నారా తాతయ్య అని కాళ్ళ మీద పడతాడు. ఆ బాగున్నానురా అని అంటాడు. ఏంటి తాతయ్య నాతో మాట్లాడవా, నా మీద కోపం ఇంకా అలాగే ఉందా అని అంటే, పిచ్చి సన్నాసి, నీ మీద నాకెందుకురా కోపం, నీ మంచితనంతో నా కూతురు నీతో ఆడుకుంటుందిరా, అందుకే నీ మీద నాకు కోపం, అంతేకాని నువ్వేం తప్పు చేశావు? అదిగో గుంట నక్కలాగా మిడిగుడ్లేసుకొని చూస్తున్నాడు, వాడిని వెనకేసుకొస్తుంది, వాడి గురించి నా కూతురు నాకు బడాయి కబుర్లు చెప్తుంది, ఆ కబుర్లు వెళ్ళటం నాకు ఇష్టం లేక ఇదిగో ఇక్కడికొచ్చి కుర్చీలో కూర్చున్నాను. పాపం మీ నాన్న ఎలా భరిస్తున్నారా అని వాళ్ళ తాతయ్య అనడంతో బాలు నవ్వుతాడు. ఇక నవ్వుతూ, తాతయ్య ముందు ఈ చక్కెరకెళ్ళి పండు తినండి, మీకు ఇష్టమని తీసుకొచ్చాను అని చెప్పి ఓ పండు వలిచి అతని చేతికిస్తాడు. ఇంకా అతను తింటూ, ఏదేమైనా నా అసలైన మనవడివి నువ్వేరా, నువ్వు నాకు నేనంటే నీకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం. అది గిట్టని నా కూతురు మనిద్దరిని దూరం చేసేసింది. నీతో మాట్లాడుతూ నీతో చనువుగా ఉంటే తన మీద ఒట్టు అంటూ దొంగ ఒట్టు కూడా పెట్టించుకుంది. ఆ నేనేమైనా ఒట్టేస్తానా ఏంటి? ఒట్టు మీ ఒట్టు తీసి గట్టు మీద అప్పుడే పెట్టేశాను అని నవ్వుతూ చెప్తే బాలు కూడా నవ్వుతూ ఉంటాడు. ఆ తాతయ్య మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడు. ఇంతలోపు మీనా కూడా వస్తుంది. ఇక ఇద్దరిని చెరువు పక్కన కూర్చోబెట్టుకుంటాడు వాళ్ళ తాతయ్య. మీ గురించే నాకు కాస్త దిగులుగా ఉందిరా. సత్ మీ నాన్న నాకు ఫోన్ చేసి ఇంట్లో జరిగేవన్నీ ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉంటాడు. నేను ఇక్కడికి రాలేదన్న మాటే కానీ ఇక్కడ ఏం జరిగినా అన్ని విషయాలు నా కొడుకు కంటే ఎక్కువగా మీ నాన్న సత్యం నాకు అన్నీ చెప్తాడు. అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసుకుని వెళ్తూ ఉంటాడు. నా ఆరోగ్యం గురించి యోగక్షేమాలు ఎప్పటికప్పుడు అడుగు తెలుసుకుంటూ ఉంటాడు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నేను ఎన్నాళ్ళు బ్రతుకుతానో తెలీదు. పెద్ద వయసు కదా, వృద్ధాప్యం వచ్చింది, ఎప్పుడు ఎలా ఉంటానో తెలీదు. ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు చాలా పెద్ద ఇల్లు, ఓ ఐదెకరాల పొలం కూడా ఉంది. ఇవి నీకిద్దామని చెప్పడానికే వచ్చానురా నేను అని అంటే, వద్దు తాతయ్య, ఈ ఆస్తులు పాస్తులు ఎవరికి కావాలి చెప్పు, నువ్వు వచ్చి మా దగ్గరుండు, మాకంతే చాలు. అంతేకాని మాకు ఆస్తులు ఇస్తానంటావేంటి? అయినా ఇప్పుడు నీకేమంత వయసు అయిపోయింది తాతయ్య, ఎంత స్ట్రాంగ్ ఉన్నావు చూడు, నీకంటే నేనే స్ట్రాంగ్ లేను, నువ్వు చాలా స్ట్రాంగ్ ఉన్నావు. ఇంకో ఇరవై ఏళ్ళు ఖచ్చితంగా బ్రతుకుతావు తాతయ్య, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడద్దు అని అంటే ఇంకా వాళ్ళ తాతయ్య నవ్వుతాడు. నవ్వుతూ ఇలా అంటాడు, బాలు, మీ అమ్మ చెప్పిన దాని ప్రకారం పెద్దాడి పని బాగానే ఉంది, ఆఖరు వాడి పని బాగానే ఉంది, నీ పనే బాలేదని అర్థమవుతుంది. నీ భార్య ఇంట్లో చాకిరీ చేయటం, నువ్వేమో కారు తీసుకొని పొద్దున్నుంచి రాత్రి దాకా తోలి తోలి ఇంటికి రావటం, మీకు చిల్లి గవ్వ ఆస్తి కూడా లేదు. అందుకనే నా ఆస్తి మీకే ఇస్తానురా, మీరు అవునన్నా కాదన్నా నేను ఊరుకోను, నా ఆస్తి మీకే ఇస్తాను, వీలునామా కూడా నేను రాయించాను అని చెప్తూ ఉంటే ఇంకా మీనా అస్సలు ఒప్పుకోదు. ఇలా మీరు మాట్లాడొద్దు తాతయ్య గారు, మీరు మాతో పాటే ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉంటేనే మీరు ఏదైనా అంటే మేము వింటాం, కానీ మీరు మాతో పాటు లేకుండా అక్కడికి ఒంటరిగా వెళ్ళిపోయి ఇలా ఆస్తులు పాస్తులు ఇస్తానంటే అస్సలు మేము ఊరుకోము. ఏ మీ ఆస్తులు మేము అనుభవించాలి, కానీ మీ కష్టాన్ని మేము చూడకూడదా? మీకు సేవలు మేము చేయకూడదా? ఇదెక్కడ న్యాయం చెప్పండి, ఇదేవి తీర్పు అని అనడంతో మీనా పెద్ద మనసుకి మురిసిపోతూ ఉంటాడు. ఇంకా ప్రభావతి వాళ్ళ నాన్నగారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.